Hi friends, welcome to my channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. దొడ్లో దోళ్ళు చూపించక్క అని కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఈరోజు వీడియో అయితే తీస్తున్నాను. దోళ్ళని కోళ్ళని, కోళ్ళు గుడ్డు పెట్టాయేమో చూపించక్క అని ఒకరైతే కామెంట్ చేశారు. దోళ్ళు కూడా కట్టాయక్క అని అడుగుతున్నారు. దోళ్ళు అయితే మాత్రం పైరయ్యాయి, కట్టిద్దామని చెప్పి డాక్టర్ పిలిస్తే డాక్టర్ వచ్చేసి చూసేసి, దోళ్ళు చిన్న దోళ్ళు కదా, ఏదైనా దెబ్బతింటాయేమో, అంతలేకే వద్దు, కొంచెం టైం ఆగండి, ఆ తర్వాత ఇంజక్షన్ చేపిద్దురు అని చెప్పారు డాక్టర్ అయితే. ఇంక అందుకని చెప్పేసి అయితే మాత్రం దోళ్ళకైతే ఇంజక్షన్ అయితే చేయించలేదు. మామూలుగా అయితే 3 సంవత్సరాలు అలా దాటితే ఇంజక్షన్ చేయిస్తే దోళ్ళు కూడా ఏంటంటే పాలు అవి కూడా బాగా ఇస్తాయంట. మరీ తొందరగా చేయించినా కానీ దోళ్ళు కూడా కొంచెం దెబ్బతింటాయంట చిన్న దోళ్ళు అయ్యి. అందుకని చెప్పి అయితే మాత్రం దోళ్ళకైతే ఇంజక్షన్ చేయించలేదు. ఇవి రెండు వచ్చేసి పడదోళ్ళు, ఇది ఒకటి వచ్చేసి అదొకటి. ఇది వచ్చేసి దున్నపోతు దూడండి. ఈ మధ్య అయితే దున్నపోతు దూడని అయితే బేరం చేసాము. మేమైతే 40,000 చెప్పాము. దోళ్ళేం బాగా రేట్లు ఉన్నాయి కదా, అంటే వాళ్ళు తీసుకెళ్ళేసి వాళ్ళు సాక్కోవడానికేనంట. 40,000 చెప్పాము మేము. వాళ్ళైతే ఫైనల్ 38,500కి వచ్చారు. దోళ్ళు ఇంత రేట్ చేస్తుందా చేయదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దూడ అయితే కొంచెం ఎర్రగా ఉందంట, ఇంకొంచెం నలుపుగా ఉంటే ఇంకా ఎక్కువ రేటు పోతుందంట. కొమ్ములు అవన్నీ బాగానే ఉన్నాయి అని అంటున్నారు. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే మాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేట్ అయితే చెప్పాను కదండి, 40,000 అట్లా అయితే పోద్దని అనుకుంటున్నాము. 1,500 తగ్గించి అడిగారు. సరేలే, ఇంక ఇప్పుడు మనకేం పచ్చి గడ్డ ఎంత కూడా బాగుంది కదా, ఇంకా 2 నెలలు పెంచుకున్నాం అనుకోండి, ఇంకొక 1000 2000 వచ్చినా కానీ ఇబ్బంది లేదు కదా అని చెప్పేసి, మరిన్ని బర్రెలు కూడా లేవని చెప్పేసి అయితే దున్నపోతు దొన్న కూడా ఉంచేసాము. ఏముందండి, ఇంక ఈ టైం కడగాని వచ్చేసి ఇప్పేసాం అనుకోండి, అయ్యే తిరుగుతూ ఉంటాయి. తొట్లో నీళ్ళు పచ్చిగడ్డి అట్లాగా మనం నీటి గోసుకొచ్చేస్తున్నాం కదా, ఎండుగడ్డేమో ఎట్లయినా మన పొలంలోదే ఉంటుంది, అంత కష్టమే ఉండదు కదా. అందుకని చెప్పేసి దోళ్ళు అయితే ఉంచాలని అనుకుంటున్నాం. దున్నపోతు దూడని అయితే మాత్రం అమ్మేస్తాము, రేటు కానీ వస్తే అమ్మేసేది, ఆ రేట్ మేము అనుకున్న రేట్ అయితే మాత్రం.
సొప్పు అయితే ఇదిగోండి కోసుకొచ్చి ఇలా గాలగ్గా వేసేసామనుకో అయ్యే తినేసి ఉంటాయి. ఆ రెండింటిని అయితే నీళ్ళకి ఇప్పాను, నీళ్ళు తాగుతున్నాయి. గేటుకుంటే తాడేసేస్తామండి, ఇప్పేస్తే అయ్యే తిరుగుతూ ఉంటాయి. గేట్ వేయడం మర్చిపోయాను తాడు. ఇంకొచ్చేసి కోళ్ళు గుడ్లు అవి చూపించక్క అని అడుగుతున్నారు కదా. కోళ్ళు అయితే 2 కోళ్ళు బొదుగుతున్నాయి. గుడ్లు ఉన్నాయో లేదో నాకు కూడా క్లారిటీ తెలీదు, ఏం ఉంచట్లేదు ఇక్కడ. ఈ మధ్య అయితే రీసెంట్గా 3 కోడిగుడ్లు అయితే ఉంటే తీసుకుని వెళ్ళాను ఇంటికైతే. ఊరికైతే పొదుగుతూ ఉన్నాయి. నీళ్ళలో కానీ ముంచేస్తే కొంచెం ఏంటంటే పొదుగైతే పోతుంది. అక్కడ 2 కోళ్ళు ఉన్నాయి, గుడ్లు ఉన్నాయి లేదు చూద్దాం. ఇక్కడ ఇలా బండ పెట్టుంటే బండ కింద అయితే 2 కోళ్ళు ఉన్నాయి. ఇవి కూడా పొదిగినట్టున్నాయి. ఇది పొడుస్తుందేమో తోలినా కానీ. నీళ్ళు అయితే గిన్నె పెడితే గిన్నె బోర్లు వేసినాయి. చాలా లోపలికి ఉన్నాయి, కనిపించట్లేదు. పచ్చిగడ్డి ఎండుగడ్డి తెస్తేనే మీ గాల్లో వేసేస్తాము. పచ్చిగడ్డి అయితే మాత్రం ఇదిగోండి ఈ పక్కన ఘాట్లో వేసేస్తాము. పేడ కూడా వచ్చేసి ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, ఇంక సాయంత్రం అయితే ఇంటికాడ ఉంటే తీసేస్తామండి. లేకపోతే మాత్రం బర్రెలు పొలానికి వెళ్తే ఇంక లేదు. ఈ మధ్య కొత్త కొత్త అలవాట్లని నేర్చుకుంది. తొట్టికి నీళ్లు పెడితే కాలు పెట్టి కాలుతో అయితే కలబెడుతుంది. అందుకని చెప్పేసి ఈ మధ్య పడ్డనైతే కట్టేసి ఉంచుతున్నాము, ఇప్పే అయితే ఉంచట్లేదు. తొట్టులో కలబెట్టడం వల్ల ఏంటంటే అవి కూడా నీళ్ళు అయితే తాగట్లేదు. అందుకని చెప్పేసి అయితే పడ్డనైతే కట్టేస్తున్నాము. ఇది కాదండి ఇది. సరే మరి ఫ్రెండ్స్ ఉంటానైతే. Thank you for watching friends. Bye bye.